మహానుభావులైన డాక్టర్ గారు నాకు గురువు లాంటి వారని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన చిత్రపటానికి పుష్పమాల అలంకరణ చేసిందిగా కోరుచున్నాం అతిథులని. ఫ్యాన్ వేసేయమన్నా. ఈ కార్యక్రమం ద్వారా అందరూ కూడా లబ్ధి పొంది ఉద్యోగాల్లో స్థిరపడి వారు నచ్చినటువంటి కెరీర్లో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుతున్నాము. ప్రతి జిల్లాలో కూడా 220 మంది విద్యార్థులకు లబ్ధి కలిగించేలా ఈ కోచింగ్ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ కూడా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకొని దాదాపు 4.5 కోట్ల రూపాయల ఖర్చుని ఈ కార్యక్రమంపై మోపడానికి సిద్ధపడిందన్నమాట.